హాయ్ అండి, మీ అందరికీ ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా 6:30 మధ్యలో అవుతుందనమాట. బావ అయితే ఉదయం లేవగానే ఇంకా 6 గంటలకల్లా పనికి వెళ్ళిపోయాడు. నేను ఇంక ఇంతకు ముందుగా లేసేసి ఇంక సుహాస్ బాబుకి కొబ్బరి నూనె పెట్టేసి మందులే పోసేసాను, బలం మందులు అయితే. ఇంక సుహాస్ బాబు కూడా 2 రోజుల నుంచి లైట్గా జ్వరంగా ఉంటుంది. నైట్ నుంచి అయితే బావ రాత్రే మంగళగిరి తాడేపల్లి తీసుకెళ్ళి చూయించుకుని వచ్చాడు, సిరప్లు ఇచ్చారు. ఇప్పుడు కొంచెం బాగానే ఉన్నాడు. ఇంకా అదే కాక పనికి వెళ్తున్నాడు కదా, ఇంకా కర్రీ అవి వచ్చేసి మొన్న రీసెంట్గా అయితే బాగా చింతకాయ పచ్చడి పెట్టించాడు కదా అత్తమ్మ చేత అయితే. చింతకాయ పచ్చడి ఇంకా మగ్గింది, ఒక 3 నెలలు అవుతుంది. సుహాస్ బాబు పుట్టినప్పుడు 3 నెలలు అవుతుంది పెట్టి కూడా. చింతకాయ పచ్చడి అనేది బాగా ఊరి బాగా మగ్గేసింది. ఇంకా దాన్ని అయితే ఫస్ట్ టైంగా ఇంట్లో అయితే టేస్ట్ అయితే చేయబోతున్నాను అనమాట. ఇంకా చింతకాయ పచ్చడిలోకి ఎండు మిరపకాయలు టమాటా ఇవి వేయించి పచ్చడి చేస్తే కాంబినేషన్ చాలా బాగుండిద్ది. ఇంకొత్త పచ్చడి చేసినా ఎండలకు పనిచేస్తూ ఉన్నారు కదా, బాగుందని చెప్పేసి ఇంకా పప్పు అలానే ఇంక చింతకాయ పచ్చడి ఎండుమిరపకాయలు కలిపి అయితే చేస్తున్నానండి. ఇంకా అదేవిధంగా పప్పు అయితేనే కొంచెం పిల్లలు అనేది ఇష్టంగా తింటున్నారు, మా ఫ్రెండ్స్ అయినా ఇంకెవరైనా కానీ. ఇంక అందుకని చెప్పేసి పప్పు అలానే ఎండుమిరపకాయ చింతకాయ పచ్చడి అయితే చేయబోతున్నాను. త్వర త్వరగా అయితే ఇంకా అవన్నీ చేసేసుకొని ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకుందాం. ఇంకా అన్నం కూర వండి బావకి వాళ్ళందరికీ పెట్టేసిన తర్వాత గొడ్లు అంట్లు కూడా చేసేసుకుంటానండి. సరేనా, త్వర త్వరగా అయితే ఇంకా అన్నం పొయ్యిని పెట్టేసి ఇంకా పచ్చడి పప్పు అయితే చేద్దాం.
పదండి.
రైస్ అయితే పక్క అయితే ఉడుకుతూ ఉంది కదా, బావ అయితే ఎండుమిరపకాయలు తీసుకొచ్చాడు. ఇంకా అవి అయితే ఏం చేసి చింతకాయ పచ్చడి ఎండుమిరపకాయలు కలిపి అయితే పచ్చడి అయితే చేయబోతున్నాను. చుక్క ఆయిల్ వేసేసి లైట్గా ఏం చేసుకుందామండి. ఆయిల్ అయిపోతే ఏంటంటే కూర వచ్చిద్ది. సరేనండి, ఎండుమిరపకాయలు అయితే బాగా ఫ్రై చేసేసుకున్నాం కదా, ఈ గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. అన్నం కూడా మనకు నీరు దిగేస్తుంది. ఇదే ఎండుమిరగాయలు అయితే వేయించుకున్న బాండీలను చుక్కాయలు పోసేసుకొని 3 టమాటాలు కూడా ఫ్రై చేసేసుకుందాం. టమాటా అయితే మనం బాగా వేగింది కదండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడి అయితే నూరేసుకుందాం. ఓకేనండి, ఎండుమిరపకాయలు మొత్తం అయితే వేయించి పక్కన పెట్టాను కదా పచ్చట్లోకి. ఇవి వచ్చేసి పప్పు అయితే చేస్తున్నాను పిల్లల కోసం. ఇవైతే ఇంక రోట్లో నూరేసుకోవాలి. ఎండుమిరపకాయలు, టమాటా, చింతకాయ పచ్చడి. ఇదిగోండి చింతకాయ పచ్చడి అయితే. ఇంకా టమాటాలు కూడా వేయించి పక్కన పెట్టేసుకున్నాను కదా. ఎండుమిరపకాయలు, టమాటా, చింతకాయ పచ్చడి మొత్తం కలిపి అయితే పచ్చడి నూరేసుకుందాం పదండి.
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడే మేము పచ్చడి పెడుతున్నాం.
చెప్పమే
వద్దు బాగా.
ఎక్కడిల్లే చెప్పమే, మా అక్క ఈ పచ్చడి చేస్తాను చెప్పు. ఎండుమిరపకాయలు బాగా మెత్తగా దంచుకోవాలి.
బాగా మెత్తగా దంచుకొని తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. తర్వాత చింతపండు వేసుకోవాలి. తర్వాత టమాటాలు వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని ఉడకాలి.
హాయ్ మహేంద్ర, ఏం పనికి వెళ్ళా ఈరోజు?
లేదు.
ఎక్కడికి వెళ్తుంది ఇప్పుడు? అత్త వెళ్ళిందా? అత్త వెళ్ళిందా పనికి? సరేనండి. ఇంకా నిన్న పప్పు ఎట్టుంది, బాగుందా?
బాగా
అందుకే మళ్ళీ పప్పే చేస్తున్నానండి. నిన్న మా మహేంద్రకి పప్పు నచ్చిందంట, కానీ మా చెల్లెలేమో ఉంది వాళ్ళండి పల్లీల చట్నీ వేసి మాది.
ఏం కావాలి?
ఏంటిది ఇడ్లీ?
ఏం తింటావు?
వెళ్తున్నా సెంటర్కి.
ఇడ్లీ ఒకటేనా?
సాజ్ బాబు జ్వరం వచ్చింది కానీ అబ్బాయికి ఇడ్లీ తీసుకుని. పప్పు అయితే బాగా ఉడికేసింది కదా, పప్పు అయితే వేసుకుందాం. ఏంటి మహేంద్ర అయ్యి?
సాస్ బాబు జ్వరం వచ్చింది కదా, అందుకే ఇడ్లీ అను బిస్కెట్ ప్యాకెట్.
ఆహా, ఏ
బిస్కెట్ ప్యాటాను, షాంపులు, సాంబార్, బాబు చట్నీ కూడా ఉంది.
ఆహా, చట్నీ కూడా ఉందా? మహేంద్ర అయితే రాత్రి ఎవరితో బండి చేను అయిందా?
నేను పోయి బండి ఇచ్చొస్తా. చేను అయింది.
పోయి ఇచ్చిరా పో మరి.
మళ్ళీ వస్తా.
సాజ్ బాబు కాడికి ఇడ్లీ తీసుకొచ్చాడంట.
అన్న వచ్చింది కదా, అదే ఇంకా రాలేదా?
రాలా ఇంకా? ఆహా, ఇంకా రాలే, ఇప్పుడు ఒక 5 నిమిషాల్లో దిగుతారు.
సరే వదిన.
సరే ఇచ్చిరా మరి. మాట్లాడు.
అమ్మా
సరేనండి, బావ అయితే అన్నానికి వచ్చాడు. ఎట్టుంది పచ్చడి పప్పు?
ఇంతవరకు టేస్ట్ చేయాలి. మీ బాగా టేస్ట్ చేసాడు.
ఎట్టుంది బాబాయ్, బాగుందా?
బాగుంది.
సరిపోయినాయి ఉప్పాయి?
చింతొక్కు వేసావా?
మన చింతకాయ పచ్చడి ఉంది కదా, అదానా పప్పు చేసా.
బాగుంది.
జ్వరం అని చెప్పాను కదండి, మొన్న అయితే డిమార్ట్లో తీసుకున్నాను రస్కులు అయితే. బాబుకి అయితే పాలు ఉన్నాయి, పాలు పెట్టేసి రస్కులు ఇచ్చేస్తాను. సాస్ బాబు అయితే తింటాడు. సరే అమ్మయ్య, ఇంట్లో పనులు మొత్తం అయితే చేసుకోవడం అయిపోయిందండి. ఇంకా బట్టలు అంట్లు మొత్తం తోమేసుకొని పిల్లలు ముగ్గురికి అయితే ఇంకా సాస్ బాబు కొలుదుడు చేసి ఇంక ఇద్దరు పిల్లలకి స్నానం చేసి నిద్రపుచ్చేసాను.
అదిగోండి, పిల్లల్ని ఎక్కువ కూడా చూపించకూడదు. మా పిల్లలు అయితే ఇప్పుడు నీళ్ళు పోసుకొని సోయి లేకుండా పడుకున్నారనమాట. వాళ్ళు పడుకుంటేనే కొంచెం రెస్ట్ అనమాట మాకైతే. ఒకళ్ళు మీ ఒకళ్ళు ఏడుస్తూనే ఉన్నారు, పని చేసుకుంటూనే ఉన్నాము. పిల్లలు అయితే నిద్రపోతూ ఉన్నారు కదా. ఇంకా ఇప్పుడైతే తినాలి అన్నం అయితే. పని అంతా అయిపోయింది కదా. అన్నం తిన్న తర్వాత పని చేసుకుంటేనే అసలు చేయబుద్ధి కాదు. ఇంకా అందుకని చెప్పేసి పని మొత్తం చేసిన తర్వాత అయితే ఇంకా అన్నం తింటున్నాను. ఇంకా అన్నం అయితే తినేసి మళ్ళీ తినలేరు కదా, సట్లు అన్నీ ఉంటాయి. ఇంకా అవి కూడా కడిగేసుకొని ఇంకా బట్టలు మొత్తం ఆరేసుకొని ఇంకా పనులు చేసేసుకుంటూ ఉండాలి.
పనైందా? అదిగో ఏడ అదిగో గయ్యాల
మా బుడ్డ కూతురు అయితే మా అమ్మాయిని పని కూడా చేసుకొని ఎట్లేదండి. బుజ్జి అయితే అంట్లు కడుగుతా ఉంది.
ఎత్తు మరి
ఏం కూర వండా?
మనలో ఉండాలి.
పొద్దునే వండే.
తోటకూర పప్పు
ఆహా, ఇప్పుడేంది మరి?
ఏదో ఒకటి చేయాలి, వంకాయ ఏదో.
నీళ్ళు తెచ్చుకున్నావు మరి?
తెచ్చుకో. ఈ బకెట్ ఆ బకెట్ తెచ్చా, ఇదేం పొద్దున్న తెచ్చి ఇదేం ఇప్పుడు తెచ్చా అంతే.
సరే, అంట్లే కడుక్కొని మరి బొడ్డ నీళ్ళు అయిపోయినా వేసుకో, మరి టైం అవుతుంది.
ఇదేం ఇప్పుడే
5 కాల 4:30 అయింది కదండి. మాకు ఇంటికాడుండి పిల్లల్ని చదివించుకోవటం, తిన్నాయి కడుక్కోవటం, వండుకోవటం, కడుక్కోవటం, ఇంక ఇదే పని అనమాట. బుజ్జి ఏం వంటలు కడుగుతూ ఉంది, మా బుడ్డమ్మాయి ఏం ఏడుస్తూ ఉంది ఇప్పుడు.
ఆ పిల్లల్ని వేసుకున్న మంచం మీద అతను అయిపోయింది తోమి.
సరే, అంట్లే కడుక్కొని పని చూసుకుంటామా, నేను అమ్మాయిని తెచ్చిపోతున్నా. నువ్వు వచ్చాక నువ్వు పిల్లల్ని పట్టుకుంటే నేను పని చేసుకుంటా, సరేనా?
అంట్లు.
గబాన్ రా మరి. అంతేనండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.